hyderabad Suraram PS పరిధిలో ఓ దొంగ పోలీసులకు చుక్కలు చూపించాడు. దొంగతనం చేసి పారిపోయే క్రమంలో చెరువులో దాక్కొని ముప్పు తిప్పలు పెట్టాడు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సూరారం పోలీస్ స్టేషన్ పరిధిలోని ఓ ఇంట్లోకి చొరబడిన దొంగ ఇల్లు గుల్ల చేసేందుకు ప్రయత్నించాడు. అంతలోనే ఇంటి ఓనర్ రావడంతో తప్పించుకునే క్రమంలో దొంగ చెరువులోకి దూకాడు. ఈదుకుంటూ వెళ్లి చెరువు మధ్యలో ఉన్న బండరాయిపై కూర్చున్నాడు. స్థానికుల సమాచారంతో ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు అతనిని బయటకు రప్పించే ప్రయత్నాలు చేసి విఫలమయ్యారు. చెరువులోకి దూకిన దొంగ కళ్ల ముందే కనిపిస్తున్నప్పటికీ ఎలా పట్టుకోవాలో తెలియక పోలీసులు తలలు పట్టుకున్నారు. పోలీసులు ఎంత నచ్చ చెప్పినా ఆ దొంగ బయటకు రాలేదు. చీకటి పడుతున్నా దొంగ మాత్రం చెరువులోనే ఉండిపోయాడు. నిన్న సాయంత్రం నుంచి పోలీసులు దొంగను బయటకు తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేశారు. చివరకు పోలీసుల కళ్ళు గప్పి సదరు దొంగ బయటకొచ్చాడు.
రారా. రేయ్, ఇటు రారా.
hyderabad Suraram PS పరిధిలో ఓ దొంగ పోలీసులకు చుక్కలు చూపించాడు. దొంగతనం చేసి పారిపోయే క్రమంలో చెరువులో దాక్కొని ముప్పు తిప్పలు పెట్టాడు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సూరారం పోలీస్ స్టేషన్ పరిధిలోని ఓ ఇంట్లోకి చొరబడిన దొంగ ఇల్లు గుల్ల చేసేందుకు ప్రయత్నించాడు. అంతలోనే ఇంటి ఓనర్ రావడంతో తప్పించుకునే క్రమంలో దొంగ చెరువులోకి దూకాడు. ఈదుకుంటూ వెళ్లి చెరువు మధ్యలో ఉన్న బండరాయిపై కూర్చున్నాడు. స్థానికుల సమాచారంతో ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు అతనిని బయటకు రప్పించే ప్రయత్నాలు చేసి విఫలమయ్యారు. చెరువులోకి దూకిన దొంగ కళ్ల ముందే కనిపిస్తున్నప్పటికీ ఎలా పట్టుకోవాలో తెలియక పోలీసులు తలలు పట్టుకున్నారు. పోలీసులు ఎంత నచ్చజెప్పినా ఆ దొంగ బయటకు రాలేదు. చీకటి పడుతున్నా దొంగ మాత్రం చెరువులోనే ఉండిపోయాడు. నిన్న సాయంత్రం నుంచి పోలీసులు దొంగను బయటకు తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేశారు. చివరకు పోలీసుల కళ్ళు గప్పి సదరు దొంగ బయటకొచ్చాడు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఉషా ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. చెప్పండి ఉషా.
అబిత, మేడ్చల్ జిల్లా సురారం పోలీస్ స్టేషన్ పరిధిలోని శివాలయ నగర్ లో ఓ తాళం వేసిన ఇంట్లోకి దొంగ చొరబడ్డాడు. దొంగ నిన్న సాయంత్రం 4 గంటలకు చొరబడి మొత్తం కూడా స్వాహా చేస్తున్న సమయంలో ఇంటి యజమాని సడన్ గా రావడంతో డోర్లు తీయడంతో దొంగ రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోవడం జరిగింది. వెంటనే అక్కడి నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నించినటువంటి దొంగ ఈ ఇంటికి వెనక భాగంలో ఉన్నటువంటి చెరువులోకి దూకి ఈదుకుంటూ వెళ్లి చెరువు మధ్యలో ఉన్నటువంటి బండరాయి మీద వరకు చేరుకున్నాడు. మొత్తం చెరువు మొత్తం కూడా విశాలంగా ఉండడంతో బండరాయి మధ్యలోకి వెళ్ళడానికి అక్కడ ఉన్నటువంటి స్థానికులకు కానీ దొంగతనం జరిగినటువంటి ఇంటి యజమానికి కానీ చేతకాలేదు. వెంటనే ఇంటి యజమాని పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు అక్కడికి చేరుకొని అతన్ని బయటకు రావాల్సిందిగా కోరగా అతను వినూత్నమైన డిమాండ్స్ చేశాడు. సీఎం కేసీఆర్ రావాలి, సీఎం రేవంత్ రెడ్డి రావాలి, ఎక్స్ సీఎం రేవంత్ రెడ్డి రావాలి, అలాగే మీడియా రావాలి అన్న కోణంలోనే అతను పేర్కొనడం జరిగింది. ప్రస్తుతం చూసుకున్నట్టయితే నిన్న 4 గంటల నుంచి అర్ధరాత్రి వరకు పోలీసులకు ముచ్చెమటలు పట్టించినటువంటి ఈ దొంగ ఏదైతే 3 గంటలు ఆ సమయంలో చీకటిగా ఉండటంతో పోలీసులు అక్కడ నుంచి వెళ్లడంతో జారుకోవడానికి ట్రై చేశారు. ఏదైతే చెరువులో నుంచి బయటకు రావడానికి ప్రయత్నించాడు. వెంటనే అక్కడ ఉన్నటువంటి కొంతమంది స్థానికులు అతన్ని పట్టుకున్నారు. అతని దగ్గర నుంచి నగదు, నగలు మొత్తం కూడా స్థానికులు తీసుకోవడం జరిగింది. తీసుకొని వెంటనే పోలీసులకు అప్పచెప్పడం జరిగింది. ప్రస్తుతం చూసుకున్నట్టయితే దొంగ ఏదైతే తాళం వేసిన ఇంట్లోకి ఎలా చొరబడ్డారు, అలాగే ఇంటి యజమాని వద్ద నుంచి ఎంత సొమ్ము, ఎంత నగదు సొమ్ము చోరీ చేశాడు అన్న కోణంలో అయితే పలు సెక్షన్ల కింద అయితే కేసు నమోదు చేసుకున్నారు సూరారం పోలీసులు. అవిత.
Right, thank you Usha.